హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to School Raj Kumar 5359 YouTube channel. Guys, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని అయితే నేను కోరుకుంటూ ఉన్నాను. సో గైస్, ఈరోజు వీడియో విషయానికి వచ్చినామంటే మీకు తమ్నైల్ చూడంగానే అర్థమైపోయి ఉంటుంది. ఈరోజు వీడియోలో నేను గాయత్రి మంత్రం యొక్క అర్థమైతే చెప్తున్నాను అనమాట. ఎవరు కానీ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, గంట సింబల్ని ఆన్ చేసి పెట్టుకోండి. నోటిఫికేషన్ ప్రతిరోజు అందిన తర్వాత చూసి మీకు నచ్చినట్లయితే లైక్ అయితే చేసి తర్వాత ఈ వీడియో అనేది ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే షేర్ కూడా చేయండి. అండ్ అలాగే మంచి కమెంట్ కూడా చేయండి. ఈరోజు ఫ్రైడే సందర్భంగా నేను గాయత్రి మంత్రము ఒకటైతే చెప్తున్నాను. సో ఆ గాయత్రి మంత్రం అనేది మనకు చాలా మెయిన్ అన్నమాట. ఎప్పుడూ గుళ్ళకు వెళ్ళినప్పుడు మనము వింటూనే ఉంటాము. అమ్మవారి గుడులలో మనం ఎప్పుడూ వినే గాయత్రి మంత్రం యొక్క అర్థం అయితే ఇప్పుడు తెలుసుకుందాము. ఫస్ట్ అయితే మనము ఒకసారి పారాయణం అనేది చేద్దాము. ఓం భూర్భువత్ స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువత్ స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువత్ స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మనం ఎప్పుడూ వినే గాయత్రి మంత్రంలోని ప్రతి ఒక్క అక్షరము బీజాక్షరమని, మహిమాన్వితమైనదనేసి మనకు విఘ్నులైతే చెప్తూ ఉంటారు. ఈ మంత్రం జపిస్తే సకల దేవతలను స్తుతించినట్లే అని పెద్దలు చెబుతూ ఉంటారు. మంత్రంలోని ప్రతి పదానికి అర్థమైతే ఇప్పుడు చూద్దాము. ఓం పరమేశ్వరుడు, సర్వ రక్షకుడు అని అర్థము. భూ అంటే సత్స్వరూపుడు, ఉనికి కలవాడు అని. భువః చిత్ స్వరూపము, జ్ఞానరూపుడు అని. స్వాహ ఆనంద స్వరూపుడు, దుఃఖరహితుడు అని అర్థము. తత్సవితుర్వరేణ్యం ఈ లైన్కి అర్థం తెలుసుకుందాము. తత్ సచ్చిదానంద లక్షణయుక్తమైన పరమేశ్వరుడు అని. సవితుహు ఈ సృష్టికర్త. వరేణ్యం సుఖస్వరూపుడగుటచే జీవులందరి చేత ఆరాధింపబడేవాడు అని. భర్గో దేవస్య ధీమహి భర్గః శుద్ధస్వరూపుడు, పాపరహితుడు అని. దేవస్య అనేక దివ్య గుణములు కలిగిన దేవుని యొక్క దివ్య స్వరూపము అని. ధీమహి హృదయాంతరాల్లో ఆత్మలో ఏకమైన అనర్థము. యహ ఆ పరమేశ్వరుడు, నః ద్యః మా బుద్ధులను అని అర్థం అన్నమాట. ప్రచోదయాత్ అంటే సత్కర్మలయందు ప్రేరేపించి అభ్యుదయ శ్రేయముల పొంద సమర్థం చేయుగాక అని అర్థం అన్నమాట. ఈ విధంగా ఈ గాయత్రి మంత్రాన్ని మనము రోజు పఠనం చేయడం వల్ల, స్మరించడం వల్ల, గుళ్ళకు వెళ్ళినప్పుడు కూడా పారాయణం చేయడం వల్ల మనము సకల దేవతలను పూజించడం అనేది జరుగుతుంది. సో విన్న ప్రతి ఒక్కరూ ఈ మంత్రం అయితే నేర్చుకొని పారాయణం చేయడానికైతే ప్రయత్నం అయితే చేయండి. ఇక ఇక్కడైతే నేను దీపం వెలిగించి పూజ అనేది స్టార్ట్ చేశాను. కంటిన్యూ అవుతుంది వీడియో. అందరికీ మంచి జరగాలని ఆశిస్తూ సర్వేజన సుఖినో భవంతు. గైస్, చూసారు కదండి, ఇలా అయితే నేను శుక్రవారం రోజు పూజ అనేది ఇలా దీపధూప నైవేద్య హారతులతో మరియు టెంకాయ కర్పూరము హారతులతో నేను పూజను కంప్లీట్ చేసుకున్నాను. ఇలా మీరు విన్న ప్రకారము గాయత్రి మంత్రాన్ని అందరూ తప్పులు లేకుండా చదివి అమ్మవారి స్తుతి అయితే చేయండి. సకల దేవతలను జపించిన దానితో సమానం కాబట్టి గాయత్రి మంత్రాన్ని పఠించడానికి ప్రతిరోజు ట్రై చేయండి.
ఇక ఇదండి ఈరోజుటి వీడియో అయితే. మీ అందరికీ నచ్చిందని అనుకుంటూ ఉన్నాను. ఎవరికైనా ఈ వీడియో యూజ్ అవుతుంది అంటే షేర్ కూడా చేయండి. ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఒక చిన్న లైక్ కూడా ఇవ్వండి. మంచిది కమెంట్ కూడా పెట్టండి. Thank you, thank you so much for watching. నమస్కారం.